అయినా నేను అన్నది ఉన్నమాటే కదా, లేని మాట కాదు కదా అని శౌర్య అంటూ ఉంటుంది. మేడం, అనవసరంగా నా గురించి మీరు గొడవలు పడొద్దు అని అక్షయ చెప్తూ ఉంటుంది. నువ్వు ఆగమ్మ అక్షయ, నీ విషయంలో ప్రతిసారి వీళ్ళు అడ్డుపడుతున్నారు. అక్షయను స్కూల్లో జాయిన్ చేస్తానంటే అడ్డుపడ్డారు. అక్షయ అమ్మ కోసమే భవానీ దీక్ష తీసుకుందంటే అది కూడా మీకు అనుకూలంగా మార్చుకున్నారు. ఇంకా ఎన్ని దారుణాలు చేస్తారు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అక్షయ్ కోసం నువ్వు మాతో గొడవ పడుతున్నావురా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అక్షయ్ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏం చేస్తావురా, బయట అమ్మాయి కోసం మాతో గొడవ పడతావా? మేము అంత చేతకాని వాళ్ళ కనిపిస్తున్నామా? ఈ అక్షయ్ ఇంట్లో ఉంటే రోజు ఇలానే జరుగుతూ ఉంటాయి. అమ్మ, ఈ అక్షయ్ ఇంట్లో ఉండాలో మేము ఇంట్లో ఉండాలో తేల్చుకో అని చెప్పి రాధాకృష్ణ వేదవతికి చెప్తూ ఉంటాడు. అక్షయ్ ఇక్కడే ఉంటుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఉంటుంది అక్షయ అని శ్రీకర్ చెప్తూ ఉంటే ఉండటానికి వీల్లేదని చెప్పాను అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇంకా చాలు ఆపండి, అక్షయ్ ఇంట్లో ఉండటానికి వీల్లేదని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మ అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అవును, పరాయి అమ్మాయి, ఈ ఇంటితో సంబంధం లేని అమ్మాయి కోసం ఇంట్లో వాళ్ళంతా గొడవ పడుతుంటే చూస్తూ ఉండమంటారా? అక్షయ ఇంట్లోనే ఉంటే మేము కూడా ఇంట్లో ఉంటామని అర్థం లేని కండిషన్స్ పెట్టం అవని. కావాలంటే అక్షయను మంచి హాస్టల్లో జాయిన్ చేద్దాం, తన బాగోగులు చూసుకుందాము. నా కండిషన్ని నువ్వు ఒప్పుకుంటావని అనుకుంటున్నాను అవని అని వేదవతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈ 90 రోజుల్లో అవని కూతురు దొరకకపోతే అక్షయే అవని కూతురు అనేలా ఉంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, ఆ రకంగా ఆధారాలు సృష్టించినా సృష్టిస్తుంది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. అవునమ్మా, మనం అలర్ట్గా ఉండకపోతే ఇప్పుడు దీక్షలు చేసి ప్రాణాలు కాపాడింది అన్నట్టుగానే అక్షయ తన కూతురేనని ఆధారాలు కూడా సృష్టించవచ్చు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మనుషుల మీరు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. శ్రీకర్, అక్షయ్ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే ఇంక చాలు ఆపు శ్రీకర్, వేదవతి మాటే వేదం శాసనం. అక్షయ్కు ఇదే మన ఇంట్లో చివరి రోజు. చూడండమ్మా, ఎవరు పడితే వాళ్ళు మా మనవరాలంటే మేము ఎలా నమ్ముతాం? ఒకటికి 10 సార్లు ఆలోచించి నమ్ముతాము. చూడమ్మా అవని, అక్షయ్ను ఎక్కడ పెడతారో మీ ఇష్టం, అవసరమైతే ఆ నారాయణరావు ఇంటికైనా పంపించండి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నా గురించి మీరెవరూ కూడా గొడవలు పడకండి, రేపు ఉదయం మీరు లేచేసరికి నేను మీ కంటికి కనిపించను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వేదవతి వాళ్ళ వెనకే అందరూ కూడా వెళ్ళిపోతారు. అవని శ్రీకర్ అక్షయ్ను చూసి బాధపడుతూ ఉంటారు. ఇక అక్షయ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అక్షయ అని అవని పిలుస్తూ ఉంటుంది. అవని మాటలు వినిపించుకోకుండా అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కన్న బిడ్డ ఎక్కడుందో నాకు తెలియదు, కన్న బిడ్డలా చూసుకునే అక్షయ్ను కూడా దూరం చేయాలని చూస్తున్నారని అవని ఏడుస్తూ ఉంటే శ్రీకర్ అవనిని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు రూమ్లోకి వెళ్తారు. ఆ అక్షయ్ను ఇనపరాడితో కొట్టాను, అది చచ్చిందనుకున్నాను, తిరిగి ఇలా వస్తుంది అనుకోలేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది.
ఏదేమైనా కానీ అవని నువ్వు భలే లాక్ చేశావు. రేపటి రోజున అక్షయ కూతురని ఆధారాలతో సహా అమ్మ వాళ్ళ దగ్గర నిరూపించుకోవాలని చూసినా నిరూపించుకోలేని పరిస్థితిని తీసుకొచ్చావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నాకు నేను చూస్తుంటే ఆనాటి శకుని మళ్ళీ నీ రూపంలో పుట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పి కృష్ణబాబు నిహారికను పొగుడుతూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా బెడ్రూమ్లో ఉంటాడు. అవని బాధపడుతూ ఉంటుంది. కూతురు ఎక్కడుందో తెలియదు, బిడ్డలా చూసుకునే అక్షయ కూడా నా నుంచి దూరం అయిపోతుందని చెప్పి శ్రీకర్తో చెప్పి అవని బాధపడుతూ ఉంటుంది. నారాయణరావు గారి ముందు మనం తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కుటుంబం అంతా కలిసి ఒక్కటయ్యారు. వాళ్ళ ముందు మనం వాదించడానికి మన దగ్గర బలం సరిపోవట్లేదు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ అవని వాళ్ళ రూమ్ దగ్గరికి వస్తుంది. అవని అక్షయను చూసి లోపలికి రమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అక్షయ అవని దగ్గరకు వస్తుంది. మీరు నా గురించి ఆలోచిస్తున్నారని నాకు తెలుసు, నా గురించి మీరు బాధపడకండి అని అక్షయ చెప్తూ ఉంటుంది. బాధపడకుండా ఎలా ఉంటావమ్మా అని చెప్పి అవని అంటుంది. నేను బయట దాన్ని ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను, ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటే ఆ మాటలు అనకమ్మా, వినటానికి చాలా బాధగా ఉంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నేను ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నానంటే దానికి కారణం మీరే. ఈ అనాథకు ఇన్ని రోజులు ఈ కుటుంబ సభ్యుల మధ్య ఉండే భాగ్యం కలిగించారు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. జీవితంలోకి వెలుతురు రావాలనుకోవటం అదృష్టం, ఆ వెలుతురు జీవితాంతం ఉండాలనుకోవటం దురాశని నాకు బాగా తెలుసు. దురదృష్టవంతుల జీవితాల్లో వెలుతురు ఎక్కువ రోజులు ఉండదు, అది నా నుదిటి రాత. అందుకు మీరు బాధపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. నాది ఒంటరి జీవితం. కొన్ని రోజులు మీ అందరితో కలిసి సరదాగా గడిపాను, మళ్ళీ ఒంటరి జీవితంలోకి వెళ్ళిపోతున్నాను. అమ్మ నాన్నలు లేనిల్లు నాకు అమ్మ ప్రేమను మీరు చూపించారు, నాన్న మాధుర్యాన్ని మీరు చూపించారు అని అవని శ్రీకర్ను అక్షయ్ అంటూ ఉంటుంది. మీరు చూపించిన ప్రేమ నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను. మనం ఒకే కుటుంబంలో కలిసి ఉండకపోయినా బయట అప్పుడప్పుడు కలుసుకుంటాం కదా. మీది వేదవతి గారి కుటుంబం, నాది జగమంత కుటుంబం. మీరు నా గురించి అమ్మవారి దగ్గరికి వెళ్ళారు, ఆ అమ్మవారి దగ్గరికి రోజు వెళ్ళటం కొనసాగించండి. మీ పాప త్వరలోనే మీ దగ్గరకు వస్తుంది. మీరు నా గురించి ఆలోచించకండి, మీ దగ్గరికి రాబోయే మీ పాప గురించి ఆలోచించండి అని అక్షయ అవనికి చెప్తూ ఉంటే అవని అక్షయను దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంటుంది. చిన్న వయసులోనే ఎంత పెద్ద మనసు, నువ్వు మాట్లాడే మాటలకు మా గొంతులు మూగపోయాయి అని అవని ఏడుస్తూ ఉంటుంది. మీరు ఏడవమాకండి, రేపు నన్ను సంతోషంగా ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించండి. వెళ్లే ముందు నాదొక చిన్న కోరిక అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అది అని అవని అడుగుతూ ఉంటుంది. పుట్టినప్పటి నుంచి అమ్మ స్పర్శకు నాన్న స్పర్శకు దూరమయ్యాను, అందుకే ఈ ఆఖరి రోజు మీకు సారికి మధ్యలో పడుకోవాలనుకుంటున్నాను. అమ్మ స్పర్శను నాన్న స్పర్శకు దగ్గరగా ఉండాలనుకుంటున్నాను అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అవని ఏడుస్తూ రామ్మ అక్షయ అని చెప్పి అక్షయను దగ్గరకు తీసుకుంటుంది. ఇక అక్షయ అవని శ్రీకర్ మధ్యలో పడుకుంటుంది. నన్ను జోకొట్టండి మేడం అని అక్షయ చెప్తూ ఉంటే అవని అక్షయను జోకొడుతూ ఉంటే అక్షయ అవని కళ్ళల్లోకి చూసుకుంటూ నిద్రపోతూ ఉంటుంది.
ఇక అక్షయ్ని ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు పంపిద్దామని నిహారిక కృష్ణబాబు హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే పెద్దరాజు వసంత కూడా హాల్లోకి వస్తారు. బావా ఫీల్ అవ్వకు, మీ అమ్మోరు తల్లి ఇంట్లో నుంచి బయటికి వెళ్తుందని అని కృష్ణబాబు పెద్దరాజును అంటూ ఉంటాడు. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు పెద్దరాజు గారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, మమ్మల్ని లాక్కండి అని వసంత చెప్తూ ఉంటుంది. అక్కకు బాగా కాలుతున్నట్టుంది అని కృష్ణబాబు నిహారిక చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి వాళ్ళు కూడా హాల్లోకి వచ్చి శౌర్య ఎక్కడా అని చెప్పి కృష్ణబాబుని అడుగుతూ ఉంటారు. అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు సాగనంపడానికి అన్ని సిద్ధం చేస్తుందమ్మా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య అక్షయ బ్యాగ్ తీసుకుని కిందకు వస్తూ ఉంటుంది. శౌర్య చేతిలో ఉన్న బ్యాగ్ చూసి శౌర్య ఇప్పటి నుంచే బరువు బాధ్యతలు మోస్తుందమ్మా అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. బరువు బాధ్యతలంటే మంచి వాళ్ళను బయట నుంచి లోపలికి తీసుకురావడం రా, మంచి వాళ్ళను ఇంట్లో నుంచి బయటకు పంపడం కాదు అని వసంత చెప్తూ ఉంటుంది. ఏ ఊరుకోక, నీకు అసలే ఏం తెలీదు, పిచ్చిదానివి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏ అక్షయ త్వరగా కిందకి రా అని చెప్పి శౌర్య పిలుస్తూ ఉంటుంది. ఇక అక్షయ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఫైనల్గా అవనికి పుట్టిన అసలు కూతురు అక్షయను ఇంట్లో నుంచి తరిమేస్తున్నాం అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ వేదవతి దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మగారు నన్ను ఇన్ని రోజులు ఇంట్లో ఉండటానికి ఆశ్రయం ఇచ్చినందుకు నేను మీకు కృతజ్ఞురాలను, నన్ను ఆశీర్వదించండి, మీ ఆశీర్వాదం నాకు కావాలి అని అక్షయ వేదవతి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. వేదవతి అక్షయను పైకి లేపి, జరిగిందేదో జరిగిపోయింది, చిన్నపిల్లను ఇంట్లో నుంచి బయటకు గెంటేంత దుర్మార్గులం మేం కాదు, పరిస్థితులు ఇక్కడి వరకు తీసుకొచ్చాయి అని వేదవతి చెప్తూ ఉంటుంది. నిన్ను హాస్టల్లో జాయిన్ చేయమంటే జాయిన్ చేస్తాము, నీకు కావాల్సినంత డబ్బిస్తామమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. లేదు, మీ తాతగారి ఇంటి దగ్గర దించమంటే దించుతాము, నీ బాగోగులన్నీ కూడా చూసుకుంటామని వేదవతి చెప్తూ ఉంటుంది. మరొకసారి ఆలోచించండి అత్తయ్య గారు, కష్టాలను బయటకు పంపిస్తున్నామో సంతోషాలను బయటకు పంపిస్తున్నామో ఆలోచించండి అని పెద్దరాజు అంటూ ఉంటాడు. కొన్ని తీర్పులకు సమయం ఉండదు పెద్దరాజు, పద అక్షయ వెళ్దామని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ లగేజ్ తీసుకుని వెళ్తూ ఉంటే వేదవతి ప్రసాదరావు వెనక వెళ్తూ ఉంటారు. అక్షయ్ వెళ్తూ ఉంటే అవని శేఖర్లు బెడ్రూమ్లో ఏం చేస్తున్నారు అని వసంత అడుగుతుంటుంది. అప్పగింతలు వాళ్ళకి ఇష్టం లేదు కదా, దిగులుతో మంచం పాలైనట్టున్నారు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ గడప దాటిపోతూ ఉంటే ఆగండి అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. అందరూ కూడా షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటారు. అవనిని చూస్తుంటే ఏదో అద్భుతం జరుగుతుందనిపిస్తుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ వేదవతి ప్రసాదరావు దగ్గరకు వస్తారు. అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు పంపించొద్దు అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. నిర్ణయాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడేంటమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీ నిర్ణయాలు మీకున్నప్పుడు మా నిర్ణయాలు మాకుంటాయి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏంటి మీ నిర్ణయం అని చెప్పి ప్రసాదరావు అడుగుతుంటాడు. బయట అమ్మాయి కాబట్టే కదా బయటకు పంపించాలనుకున్నారు, అందుకే మా అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నామని చెప్పి శ్రీకర్ చెప్తాడు.
అక్షయ్ను మేము దత్తత తీసుకుంటున్నాం అనుకుంటున్నాము అని చెప్పి అవని చెప్తుంది. దత్తత అని వేదవతి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవును, అక్షయ్ను మా అమ్మాయిగా దత్తత తీసుకుందాం అనుకున్నాం, అప్పుడు మా అమ్మాయిగా ఇంట్లోనే ఉంటుంది కదా అని అవని చెప్తుంది. మాకు ఇష్టం లేదు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీ నిర్ణయాన్ని మేము అడగలేదని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా తల్లిదండ్రుల మాటల్ని కాదంటారని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే కొడుకుల మాటల్ని గౌరవించమంటున్నాం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. చూసారు చూసారా ఎంత పొగరుగా మాట్లాడుతున్నారని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మాటలతో అవని మాయం చేయాలని చూస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. నీలా దొంగ జాతకంతో మేమేం మాయ చేయట్లేదు నిహారిక అని చెప్పి అవని అంటుంది. అందరూ ఇష్టపడిన దగ్గరే నేను ఉంటాను మేడం, కొందరికి ఇష్టమై కొందరు ఇష్టం లేని దగ్గర నేను ఉండలేమునని చెప్తూ ఉంటుంది. అందరికీ ఇష్టమైన ఇల్లు అంటూ ఉండదమ్మా, గోడలు లేని ఇల్లు ఉండదు, అలాగే అందరూ ఇష్టపడే మనుషులు ఉండరు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అందరి ప్రేమను మేమే చూపిస్తామని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఈ దత్తత మాకు ఇష్టం లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఎందుకు ఇష్టం లేదత్త అని చెప్పి సుజాత వచ్చి సడన్గా అంటూ ఉంటుంది. అమ్మయ్య, అక్షయ్ ఇంట్లోనే ఉంటుందని నాకు నమ్మకం వచ్చింది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. వారు వన్ సైడే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అక్షయ్ను దత్తత ఎందుకు తీసుకోకూడదు, ఒక్క కారణం చెప్పండి అత్త అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఒక్క కారణం కాదు 10 చెప్తాను, నాలాగా అక్షయ్ ఇంట్లో పూజలు చేయగలదా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. శౌర్య చేయగలదా లేకపోతే మిగిలిన ముగ్గురు కోడలు చేయగలరా అని సుజాత అడుగుతూ ఉంటుంది. అక్షయ్ది మా రక్తం కాదు అని వేదవతి చెప్తూ ఉంటే మీ రక్తం అయ్యిండే మీ ప్రాణాలు కాపాడడం కోసం దీక్ష తీసుకుందా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అదంతా అబద్ధం అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీకు తెలియని ప్రతిదీ కూడా అబద్ధమే అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఈ విషయంలో నీకు ఎలాంటి సంబంధం లేదమ్మా అని చెప్పి ప్రసాదరావు సుజాతను అంటూ ఉంటాడు. ఏ సంబంధం ఉందని చెప్పి ఆ రోజు అత్త అవని బిడ్డను గుళ్ళో దత్తతిచ్చింది. అవని అనుమతి లేకుండా అవని బిడ్డను దత్తతిచ్చే హక్కు అత్తకి ఎక్కడి నుంచి వచ్చింది అని సుజాత నిలదీస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.